పాలు ఎక్కువగా ఇచ్చే పాడి పశువును ఎలా గుర్తించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది ఏం చేస్తారంటే మార్కెట్కి వెళ్ళేసి ఎవరైతే అమ్ముతారో వాళ్ళు చెప్పిందే వినేసి వాళ్ళ యొక్క మాటలు నమ్మేసి, సరే వీళ్ళు చెప్తుండు కదా, నమ్మకంగా చెప్తుండు కదా అని చెప్పేసి ఆ మాట నమ్మేసి తీసుకొని వచ్చేస్తారు. బట్ ఇలా మాత్రం చేయకండి. నేను కొన్ని విషయాలు చెప్తాను, అవి చెక్ చేస్తారంటే మీకు ఆ పశువుని తీసుకోవద్దా, తీసుకోవాలనా లేదా అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ వచ్చేసి జన్యుపరమైంది. యాక్చువల్లీ ఇక్కడ మార్కెట్లో వెళ్ళినప్పుడు జన్యుపరంగా బాగుందా లేదా, దాని తల్లి బాగా ఇచ్చిందా లేదా అని చెప్పేసి ఇక్కడ మనం గుర్తించలేము. యాక్చువల్గా జన్యుపరంగా చూస్తే ఏంటంటే ఒక 25% లేదా 25 to 30% అది పాలు ఎక్కువ ఇస్తుందా లేదా అని చెప్పేసి తన యొక్క తల్లి తండ్రి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒకవేళ తల్లి తండ్రి బాగా ఎక్కువ ఇస్తుంది అనే విషయం మీకు తెలిస్తే దాన్ని తీసుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు మార్కెట్లో కాకుండా వాళ్ళ పక్క ఇంట్లో కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ తీసుకుంటారు కదా, అలాంటి టైంలో తల్లి కానీ దాని తండ్రి నుంచి కానీ, అంటే తండ్రి నుంచి వచ్చిన పిల్లలు పుట్టినవి ఉంటాయి కదా, వాటికి కానీ మంచి పాలు ఇచ్చేటివి ఉన్న ఒక హిస్టరీ ఉందనుకోండి, మీరు దాన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ పొదుగు. అసలు పొదుగు ఎలా ఉందో చూసుకోవాలి. పొదుగు వచ్చేసి సమానంగా ఈ రెండు వైపులా సమానంగా ఉండాలి. పొదుగు సైజు మరీ పెద్దగా మీకు కనిపించకూడదు. అంటే పాలు ఇవ్వకముందు పెద్దగా కనిపించాలి, కానీ పాలు ఇచ్చిన తర్వాత, పాలు పిండిన తర్వాత పొదుగు అనేది కింద ఉన్న పొదుగు మళ్ళీ పైకి వెళ్ళాలి కొద్దిగా. అంటే ఈ విధంగానే పాలు పిండిన తర్వాత కూడా అదే విధంగా ఉండకూడదు. అలా ఉందంటే దాని యొక్క పొదుగు అనేది కండరాలు లూజ్గా ఉన్నట్టు. కాబట్టి మీకు పొదుగు వాపు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పాలు పిండక ముందు, పాలు పిండిన తర్వాత ఏంటంటే పొదుగు అనేది పైకి వెళ్ళాలి. కాబట్టి పాలు పిండక ముందు ఉన్న సైజు వేరు, పాలు పిండిన తర్వాత పొదుగు అనేది పైకి వెళ్ళాలి. పైకి వెళ్తేనే అప్పుడు మనకు కరెక్ట్గా ఉన్నట్టు. ఇంకొకటి చంద్రులు ఉంటాయి కదా, ఆ చంద్రులు కూడా 4 చంద్రులు ఖచ్చితంగా సమానంగా ఉండాలి. సమానంగా ఉండి టైట్గా ఉండాలి. అంటే టైట్గా అంటే ఉద్దేశం లూజ్ లూజ్గా వేలాడుతూ ఉండకూడదు, సమానంగా మృదువుగా ఉండాలి. ఇంకోటి పొదుగు కూడా దాని స్కిన్ కూడా లేతగా సాఫ్ట్గా ఉండాలి. సాఫ్ట్గా ఉంది అంటే కొంచెం ఎక్కువగా పాలు ఇచ్చేది ఉన్నగా భావించవచ్చు. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ పాలకు పొదుగు సప్లై అయ్యే రక్తనాళం ఉంటుంది కదా, ఆ రక్తనాళం అనేది ఇట్లా వంకర్లు తిరిగి ఉండాలి, మళ్ళీ లావుగా ఉండాలి. అయితే దాన్ని పట్టుకున్నప్పుడు ఇట్లా పట్టుకుంటే స్ప్రింగ్ లాగా అనిపించాలి, అంటే హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉన్నప్పుడే ఆ పొదుగుకి మంచి రక్తం సప్లై అయ్యి ఎక్కువ పాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి శరీర నిర్మాణం వెడ్జ్ షేప్లో ఉండాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తల అనుకోండి, తల అనేది ఇటు సైడ్ చిన్నగా ఉంటుంది, బ్యాక్ సైడ్ వెళ్ళినా కొద్దీ ఇట్లా ఇలా పెద్దగా ఉండాలి. అంటే ముందు చిన్నగా బ్యాక్ సైడ్ వెళ్ళిన కొద్దీ బాడీ పెద్దగా కనిపించాలి. అంటే పొట్ట భాగం అవి పెద్దగా ఉంటే ఆటోమేటిక్గా మంచి ఆహారం తిని మంచిగా జీర్ణక్రియ అయ్యి పాలు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పెండ ఏ విధంగా పెడుతుందో చూడాలి. ఆ పెండగిన మంచి జీర్ణం అయిన పెండ ఉన్నట్టుగా కనిపిస్తే ఓకే, హెల్తీగా ఉన్నట్టు, జీర్ణక్రియ సరిగా పనిచేస్తున్నట్టు. అలా కాకుండా పల్చగా పెట్టినా కానీ, లేదంటే ఏదన్నా తిన్నది సరిగా అరిగి అరిగినట్టుగా గడ్డి రూపంలో కానీ అక్కడ అంటే కొంచెం కొంచెం చిన్న పార్టికల్స్ లాగా వస్తాయి కదా, ఆ విధంగా ఉన్నట్టు అనిపిస్తే మాత్రం అంటే జీర్ణక్రియ సరిగా పనిచేయట్లేదు కాబట్టి దీన్ని అవాయిడ్ చేయొచ్చు అని అనుకోవచ్చు. ఇంకొకటి స్వభావం, వాటి యొక్క స్వభావం చాలా సున్నితంగా ఉండేటట్టు ఉండాలి. అంటే ఎవరన్నా పోయినా కూడా మరి మీది మీదికి రావడం కానీ, లేదంటే ఎక్కువగా బెదురుతాయి కొన్ని, ఆ విధంగా బెదిరేటి కానీ అట్లా ఉండకుండా ఉంటే బెటర్ మనకు. ఆ విధంగా అవి ఎక్కువ టెన్షన్ పడితే ఏమైందంటే అవి స్ట్రెస్కు లోనై పాలు తక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మృదు స్వభావమై ఉంటే మనకు చాలా మంచిది. ఎవరు వెళ్ళినా కూడా పాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ప్రసవ చరిత్ర, అంటే ఎవ్రీ ఇయర్ ఒక ఈత ఇంతుందా లేదా అనేది ఒకసారి మనము తెలుసుకోవచ్చు. అడిగి తెలుసుకుంటే ఒకసారి చెప్తారు, దాన్ని బట్టి మాకు ఒక ఐడియా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఒక ఈత ఈనే పశువు అయితే చాలా బెటర్. దానికి గర్భసంచి వ్యాధులు ఎటువంటి ఉండనివి. అండ్ ఇంకొకటి గర్భసంచి నుంచి తెలుపు పోతుందా లేదంటే తెలుపు ఏమైనా వస్తుందా అదొకసారి కూడా చెక్ చేసుకుంటే కూడా గర్భసంచి వ్యాధులు లేని పశువుగా నిర్ధారించుకోవచ్చు కొంత, 100% కాదు కానీ. సో ఎవ్రీ ఇయర్ ఒక ఈత ఈనే పశువు అయితే చాలా మంచిది. అప్పుడు డైరీ ఫామ్ సక్సెస్లో ఉంటుంది, ఎందుకంటే కంటిన్యూస్గా పాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ మనం ఖచ్చితంగా పరిగణించాల్సిన విషయం ఏంటంటే పశువు అనేది ఎక్కువగా పాలు ఇవ్వాలంటే రెండో ఈత నుంచి నాలుగో ఈతలో ఎక్కువ పాలు ఇస్తుంది. కాబట్టి రెండో ఈత లేదా నాలుగో ఈత మధ్యలో ఉన్న పశువుని మాత్రమే తీసుకోవాలి. రెండో ఈత ఉంటే ఇంకా బెస్ట్, మనకు కొన్ని ఎక్కువ సంవత్సరాలు మనకు పాలు ఇస్తుంది. కాబట్టి మరి ఓల్డ్ ఏజ్ ఎక్కువగా ఉన్నాయి తీసుకుంటే మనకు ఎక్కువ లాభం ఉండదు, ఎక్కువ సంవత్సరాలు మనం డైరీ ఫామ్లో ఉంచుకోలేము. అండ్ మరి తొలిచూరు అంటే ఫస్ట్ ఈత ఉందనుకోండి పాలు ఎక్కువగా ఇవ్వవు. సో సెకండ్ ఈత నుంచి పాలు ఎక్కువగా ఇస్తాయి కాబట్టి సెకండ్ ఈత ఉన్న పశువులను తీసుకుంటే మంచిది. అయితే హెల్తీగా ఉన్న పశువు ఎప్పటికీ నెమరేస్తూనే ఉంటుంది, ఏ మేత పెట్టినా కూడా తింటూ ఉంటుంది. కాబట్టి అది ఎప్పటికీ నెమరేస్తుందా లేదా, లేదంటే దమ్ము తీయడం కానీ అట్లా ఏమైనా చేస్తుందా లేదా చూసుకోవాలి. నెమరు మంచిగా కంటిన్యూగా నెమరేస్తుంది అంటే హెల్తీగా ఉంది అని, సో దాన్ని చూస్ చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఖచ్చితంగా 3 సార్లు పాలు పిండే అవకాశం ఉంటే మీరు 3 సార్లు పాలు పిండి చూసుకోండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్నిసార్లు మనకు 3 సార్లు పాలు పిండే అవకాశం ఉంటుంది. 3 సార్లు పాలు పిండాలని ఎందుకు అంటున్నా అంటే కొన్నిసార్లు బేరకాలు ఉంటారు కదా, వాళ్ళు పాలు పిండకుండా అదే విధంగా ఉంచేస్తారు. అంటే నిన్నటి పాలు ఉంటాయి, మనం ఇప్పటి పాలు ఉంటాయి, రెండు పాలు కలిపి మనం పిండుతాం అన్నమాట. అలా అయ్యేసరికి మనకు అరే చాలా ఎక్కువ పాలు ఇస్తుంది అని చెప్పేసి కొంచెం రేట్ ఎక్కువ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చేయకూడదు. ఫస్ట్ టైం పాలు పిండినప్పుడు మొత్తం తీసేసేయాలి పాలు. సో అవి లెక్కలకు తీసుకోకూడదు. మళ్ళీ సెకండ్ టైం పాలు పిండుతాం కదా, సో సెకండ్ టైం పాలు పిండిన ఎంత వచ్చినాయో ఫర్ ఎగ్జాంపుల్ 5 లీటర్లు వచ్చినాయి అనుకోండి, అదొకటి. థర్డ్ టైం పిండిన పాలు వచ్చేసి అదొక 6 లీటర్లు వచ్చినాయి అనుకోండి, అదొకటి. సో రెండు కలిపి ఎంత ఉన్నాయో సెకండ్ లాస్ట్ది థర్డ్ టైం కలిపిన పాలు ఎంత ఇస్తుందో అది పర్ డే అంత ఇస్తుంది అని దాని అర్థం. అంతేకాని ఫస్ట్ టైం పాలు పిండితే ఇంత పిండి ఇంత వచ్చినాయి కానీ అని చెప్పేసి సో ఇంతే పాలు వస్తాయి అని చెప్పేసి నమ్మడానికి మాత్రం వీల్లేదు. చాలామంది చాలాసార్లు బేరకాళ్ళు అదే విధంగా చేస్తారు, పాలు పిండకుండా అదే విధంగా ఉంచుతారు. సో అటువంటి పరిస్థితుల్లో మాత్రం నమ్మకండి. అయితే ఇక్కడ కొన్నిసార్లు ఏమైందంటే ఒకవేళ ప్రెగ్నెంట్ Animal ఉందనుకోండి, ప్రెగ్నెంట్ Animal అంటే మాకు తెలియదు యాక్చువల్గా ఎన్ని పాలు ఇస్తుందో తెలియదు. అలాంటప్పుడు అట్లీస్ట్ ఒక చేయాల్సిన ముఖ్య విషయం ఏంటంటే 4 చంద్రరంధ్రాల నుంచి పాలు వస్తున్నాయా లేవా, అంటే జిగట పాలు వస్తాయి కదా, మురుగు పాలు వస్తాయి కదా, అవి వస్తున్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. అట్లీస్ట్ 4 సన్నరంధ్రాలు క్లియర్గా ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫైనల్గా ఖచ్చితంగా చూడాల్సిన లక్షణాలు, మిల్క్ వీధి ఉంటుంది కదా, అంటే పొదుకు వెళ్ళే రక్తనాళం ఉంటుంది కదా, రక్తనాళం మంచిగా ఉండేలా చూసుకోవాలి. బాడీ షేప్ వెజ్ షేప్లో ఉండాలంటే ముందు సైడ్ చిన్నగా, బ్యాక్ సైడ్ వెళ్ళినా కొద్దీ ఇలా పెద్దగా ఉండేట్టు చూసుకోవాలి. యాక్టివ్గా ఉన్న Animal చూస్ చేసుకోవాలి. కళ్ళు చూస్తే యాక్టివ్గా కనిపిస్తుంటాయి మనకు. ఏదో మృదు స్వభావంగా ఉన్న పశువు చూస్ చేసుకోవాలి. అండ్ ఎప్పటికీ కంటిన్యూస్గా నెమరు వేస్తూనే ఉంటుంది అది. అటువంటి ఏ ఏ మేత తెచ్చి వేసినా కూడా తినేసి మేత వేస్తూ ఉండే పశువుని చూసుకోవాలి. ప్లస్ ఆ పొదుగు కూడా సమానంగా మంచి షేప్లో ఉండేట్టు చూసుకోవాలి. అండ్ 4 చంద్రరంధ్రాలు వస్తున్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఆ లక్షణాలు ఒకసారి చెక్ చేసుకుంటే మనం తీసుకోవాలా లేదా అని చెప్పేసి మాకు ఒక ఐడియా వస్తుంది. సో ఇటువంటి జాగ్రత్తలన్నీ పాటిస్తే మనకు సరైన రేటు పెట్టి మేము తీసుకోవచ్చు పశువుని. Thank you.